హలో అందరికీ, ఈరోజు నేను కొబ్బరి ఇంకా వేపిన శనగపప్పుతో పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత వేపిన శనగపప్పు వేసి టూ మినిట్స్ అలా ఉంచేసేయాలి. ఫ్రై చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు. తర్వాత స్టవ్ కట్టేసి కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నవి వేసేయాలి. తర్వాత అది చల్లారాక వన్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసి వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తాలింపు వేసేసుకోవాలి. తాలింపుని ఈ chutneyలో కలిపేసుకొని ఇడ్లీలో, దోశల్లో తింటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ chutney మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా కొబ్బరిలో ఏమైనా పప్పులు వేసి chutney చేసుకుంటారా? అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.